గాది సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాది ఆశార్ సుమన్ వీరెడ్డి గారు మఠంపల్లి, సమ్మాయి రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమతి గారు యనమల కుదురు, మఠంపల్లి జాతి గిత్త, 4 పళ్ళ గిత్త. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమతి గారు యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 13వ జతగా పోటీకి రావాలి. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఉన్నారండి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. పోకిరి వర కమిటీ వారు తీస్తున్నారండి.
ఒక సీటు తీయ, ఒక సీటు తీయ,
14వ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అన్నవరపు వెంకటేశ్వర గారు, శానంపూడి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. తీస్తున్నారండి.
తీయండి కమిటీ వారు సీటు తీయ బాబు,
8వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కంబైన్ ఉన్నారండి. కమిటీ వారు తీస్తున్నారండి.
ఒక సీటు తీయండి జనాలు.
కటికాల సాంబయ్య గారిని, కటికాల సుబ్బారావు గారిని రాబోయే జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కటికాల సాంబయ్య గారిని, కటికాల సుబ్బారావు గారిని ఆహ్వానిస్తున్నాము.
12వ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా, గుండ్లపాడు జత.
15వ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సు మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సేవల హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. 5వ జతగా పోటీకి రావాలి. మేరీమాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 80 తాలూరు సంజయ్ గారు, శ్రీ గారు. 7వ జతగా పోటీకి రావాలి. శ్రీ మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. 16వ జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జయన్ జశ్వంత్ సింహ, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, చిరుత రేసు గుర్రం 4వ జతగా పోటీకి రావాలి. ఓకే, మొత్తం 16 జతలకు డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బొత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారు. 4 పళ్ళ ప్రదర్శన పూర్తయిన తదుపరి వెంటనే పోటీకి రావాలి.
రావాలి, జత రావాలి.
ఒకసారి చదువు అన్న మొత్తం అన్నా. సరే సరే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, 4 పళ్ళు అయిపోగానే వెంటనే 6 పళ్ళకి ప్రదర్శన అయితే జరుగుతుంది.